ఆడవాళ్ళందరికైతే ఎక్కువసేపు నిలబడ్డా కాళ్ళు నొప్పులు రావటం, అలాగే మెడల దగ్గర నొప్పులుగా ఉండటం, నెక్స్ట్ అలాగే ఇక్కడ ఎక్కువగా పగుళ్ళు ఉండటం, ఇట్లాంటి ప్రాబ్లం అయితే ఎక్కువగా ఫేస్ చేస్తాం కదా. ముందు నార్మల్గా ఉన్నప్పుడు కన్నా డెలివరీ తర్వాత అయితే ఈ పెయిన్ కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. నించున్నా కానీ ఎక్కువసేపు నిలబడలేము. అలాంటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఏదైనా పేస్ట్, కొంచెం స్వీట్గా ఉన్న పేస్ట్ అయితే తీసుకోండి, మరీ హాట్గా ఉన్న పేస్ట్ కాదు. అంటే డాబర్ రెడ్ అట్లా ఉంటుంది కదా, అది కాకుండా ఏదైనా స్వీట్గా ఉన్న పేస్ట్, అలాగే కొంచెం కొబ్బరి నూనె, బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ కొంచెం, నెక్స్ట్ అలాగే లెమన్ వాటర్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనకి నైట్ పడుకునేటప్పుడు కానీ లేకపోతే పగలు మనం కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు కానీ ఇలా పగుళ్ళ దగ్గర రాసుకున్నాం అనుకోండి, కొంచెం పెయిన్ రిలీఫ్ అనిపిస్తుంది. కొందరైతే పెడిక్యూర్ చేయించుకుంటారు కదా, ఆటోమేటిక్గా వాళ్ళకైతే అంత పెయిన్ అనిపించదు. కానీ నార్మల్గా ఉన్న పీపుల్కి అయితే కొంచెం ఎక్కువగా పెయిన్ ఉంటుంది కదా, కాబట్టి ఇలా చేశారనుకోండి కొన్ని రోజులు కొంచెం కాకపోయినా కొంచెమైనా రిలీఫ్ అయితే మంచిగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఎక్కువగా ఇట్లా పెయిన్ వస్తే కాళ్ళు ఒక్కొక్కసారి ట్రై చేస్తాను, చాలా బాగా ఉపయోగపడుద్ది నాకు, మీకు ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.